పెట్టదా? కొంచెం వెనక్కి రావు.
ఇవాళ నేను కార్డులు చేశారు మీరు?
ఈరోజు
ఎవరు మల్లేశ్వరి? ఎవరు?
అమ్మ మల్లేశ్వరి రామ్మ.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడే రామయ్య గారు కూతుర్ని.
అవునా? అంత బాగున్నారా?
నాన్నగారు చనిపోయారు. అమ్మ నాన్న ఇద్దరు.
ఎప్పటి నుంచి మీరు ఈ వ్యాన్ లోన్ తీసుకుంటున్నారు?
అంతకుముందు ఎప్పుడు అమ్మాయి వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. అమ్మ కార్డుకి అమ్మ నేను ఇద్దరు ఉన్నాం అన్నమాట.
స్ప్లిట్ కాలేదు మీ కార్డు?
ఆహా, అమ్మ చనిపోయిన తర్వాత తీసేశారు కార్డు. అమ్మకు పెన్షన్ ఉంది, ఇక్కడ పెన్షన్ ఉంది కదా, తీసేశారు. తీసేసిన తర్వాత మొన్న ఈ మధ్య వచ్చింది నాకు కార్డు.
ఈ మధ్య అంటే ఎన్ని?
3 నెలలు 4 నెలలు అయింది.
ఇప్పుడు 4 నెలల నుంచి మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటారు?
ఇక్కడే.
ప్రతిసారి మీరు వ్యాన్ ఇక్కడే పెడతారా?
లేదు, ఇంటి ముందుకు వస్తుందండి. నిన్న మేము ఊళ్ళో లేము, నిన్న వచ్చారంట, ఊళ్ళో లేము. అందుకని వాళ్ళు ఇక్కడికి వచ్చాం. లేకపోతే కొట్టు కాడికి వచ్చినా కూడా ముద్ర వేయించుకొని
కొట్టు దగ్గర కూడా ఉంటుందా స్టాకు?
బండి ఉంటుంది కదా ఇక్కడ, పొద్దున్నే 7ంటికల్లా బయలుదేరిపోయే ముందు 7ంటికి ఉంటుంది బండి. అప్పుడు వచ్చి ఇక్కడ ముద్రేసి బియ్యం తీసుకొని వెళ్తాను అన్నమాట.
పేరేంటి? ఎప్పటి నుంచి ఉన్నారు మీరు? ఈ వ్యవస్థ వచ్చింది.
హెల్పర్ అండి. నేను కూడా 3-4 సంవత్సరాలు.
మీరేమవుతారు? ఇంటి ఫ్యామిలీ మెంబరా లేకపోతే
లేదండి, వ్యాన్లో పనిచేస్తానండి.
ప్రతి నెల పనిచేస్తారా? ఎంత ఇస్తాడు మీకు?
5,000 అండి.
17 రోజులు పనిచేస్తారా, నెల రోజులు పనిచేస్తారా?
13 రోజులు ఉంటుందండి. నా లాస్ట్ రోజు 14వ తారీఖు దాకా కూర్చుంటాం మేము. ఎక్కడైనా మర్చిపోయినా కానీ మళ్ళీ 14వ తారీఖు దాకా వెళ్తాం.
అది ఇచ్చాడు ఆ
కరెక్ట్గా.
పౌర సరఫరాల శాఖ కేటాయించిన తర్వాత వాస్తవాలు తెలుసుకోవడానికి ఒక ప్రయత్నం ఖచ్చితంగా ఒక మంత్రిగా నా బాధ్యతగా నేను ప్రారంభించాను. అందులో భాగంగా ఈరోజు తెనాలి నియోజకవర్గంలో అసలు డిస్ట్రిబ్యూషన్ ఎట్లా జరుగుతోంది, వేర్ హౌస్ దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న వినియోగదారుడికి ప్రభుత్వం నుంచి అందించే ఈ సరుకులు సరైన విధానంలో అందుతున్నాయా లేదా అని దానిపైన మన జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు, అధికారులందరితో కూడా కలిసి పర్యటించి ఒక 5-6 పాయింట్స్ మేము లోతుగా చెక్ చేయడం జరిగింది. ఇంత మాత్రం నేను చెప్పగలుగుతాను. పూర్తి వివరాలు తెప్పించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న ఇటువంటి వ్యవస్థల్ని వ్యక్తిగత లబ్ధి కోసం ఉపయోగించుకుని చాలా భారీగా అవినీతి చేశారు గత ప్రభుత్వం. పౌర సరఫరాల శాఖలో నిన్న ఇవాళ నాకు అధికారులు అందించిన సమాచారం చూస్తుంటే ఎంత దారుణంగా ఈ వ్యవస్థని వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం ఎవరైతే కష్టపడి పండించే రైతు ఎదురు చూస్తున్నాడో ప్రభుత్వం నుంచి సహాయం, అతనికి ఏం అందడం లేదు. వినియోగదారుడు ఏదైతే నాణ్యమైన సరుకు వస్తుంది, ప్రభుత్వం సరఫరా చేస్తుంది, ఇది మనం ఉపయోగించుకోవచ్చు అనే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న వినియోగదారుడికి అటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు భాగస్వాములే ఈ వ్యవస్థలో. అటువంటి భాగస్వాముల్ని వీళ్ళు అవమానపరిచి వేల కోట్ల కుంభకోణం ఈ శాఖలో జరిగిపోయింది. 100కి 100% నేను రాష్ట్ర ప్రజలకి మాటిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి తరఫున, chandrababu naidu గారి తరఫున ప్రక్షాళన మొదలైంది. వీళ్ళందరినీ ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవకతవకలు, ఈ భారీ అవినీతి అతి త్వరలోనే క్షేత్రస్థాయిలో ఇదే విధంగా పర్యటించి బయటికి తీసుకొస్తాం. ఇంకా మీరు చూశారు, కొలతలు మనం చేసినప్పుడు ఏ విధంగా నమ్మకంతో పెట్టెలో ఉన్న సరుకును తీసుకొచ్చి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా, మొబైల్ డిస్పెన్సరీ యూనిట్ల ద్వారా వాళ్ళు అందించినప్పుడు ఒక సామాన్య కుటుంబం నుంచి ఒక మహిళ, ఆమె అడగలేదు ఈ ప్రశ్నలు. 500 గ్రాముల బదులు 450 గ్రాములు ఎందుకుంది, ఎందుకు ఈ విధంగా మోసం చేస్తున్నారు, అది ఎలా జరిగింది, దీన్ని సరఫరా చేసిన వ్యవస్థ, ఆ కంపెనీ ఎవరు? ఆ ఉదాహరణ చూసిన తర్వాత పై అధికారులతో మాట్లాడాను. రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అన్నీ కూడా పంపిణీ ఆపేసి ఇమ్మీడియట్గా ఒక ఆడిట్ చేసి రెవెన్యూ వ్యవస్థలో ఉన్న తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమై వారం రోజుల లోపు ఒక సమగ్రంగా దాని గురించి రిపోర్ట్ తయారు చేసి అందించమని నేను కోరడం జరిగింది. మరొకసారి నేను కోరేది ఏంటంటే ఈ వ్యవస్థని ఖచ్చితంగా మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కష్టపడే రైతుకి అండగా ఉంటామని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో తెల్ల రేషన్ కార్డులు వినియోగించుకోవాలని ఎదురు చూస్తున్న వినియోగదారులకి రాబోయే రోజుల్లో ఆ సరుకు పంపిణీ విషయంలో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా రాజీ లేకుండా మా ప్రభుత్వం 100% మీకు ఆ భరోసా ఇస్తాం.
ఇప్పుడు ఉన్న స్టాక్ ఆపేస్తారా సార్?
ఆపేసామండి, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాం. సో అది కంప్లీట్ ఆడిట్ అయ్యే వరకు ఒకసారి ఆపమని నేను రిక్వెస్ట్ చేశాను.
టోటల్ మీకు ఎన్ని గోడౌన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ?
ఇవి ఈరోజు
టోటల్
ఇది 10,000 సార్, అది 7,000.
ఓనేమో 22 సార్, అవకాడో.
బెవరేజెస్ కూడా
22 అంటే
22,000
22,000 ton.
కరెక్ట్గా చెప్పండి. సో
అంతే.
39,000 టోటల్.
వ్యాగన్ వచ్చింది జూన్ 3 సార్. జూన్ 3 మనకి స్టాక్ వచ్చింది వ్యాగన్.
అది ఏ సీజన్ ఎప్పుడు?
23, 24 sir, same Harish.
జాగ్రత్త, వెనకాల పడతావు. వెళ్ళు మొత్తం నీకు తెలిసిన మళ్ళీ వస్తుంది.
మనం పోలే.
వే బ్రిడ్జ్ ఆపరేటర్ మీరు,
నేను మేనేజర్.
మీకు అవగాహన లేదా?
ఉంది సార్.
మీరు ఆయన మాట్లాడండి, మీరు చెప్పలేరా?
సిఎస్సి వాళ్ళు లేదు లేదు సార్.
ఏం ప్రాబ్లం ఏమైనా ఉందా? చెప్పండి, నిదానంగా చెప్పండి, ఏం పర్లేదు.
సిఎస్సి వాళ్ళు మా దగ్గర స్టోర్ చేస్తారు సార్. పర్ బ్యాగ్ వచ్చేసి 5 రూపీస్ మాకు స్టోరేజ్ ఛార్జ్ ఇస్తారు, రెంట్ ఇస్తారు సార్. మేము స్టోర్ చేసుకుని వాళ్ళకి ఎంఎల్ఎస్ పాయింట్కి డెలివరీ కావాలన్నప్పుడు డెలివరీ ఇష్యూ చేస్తాం సార్. ఆర్ఓ ఇస్తారు, ఆర్ఓ ప్రకారంగా ఎంత క్వాంటిటీ ఇస్తారో దాని ప్రకారం ఇష్యూ చేస్తాం.
సో యావరేజ్ బస్తా ఎంత ఉంటుంది లైఫ్ మీ దగ్గర?
పీరియడ్ సార్, పీరియడ్ వచ్చి 2 ఇయర్స్ దాకా ఉంటుంది సార్. 1.5 2 ఇయర్స్ దాకా ఉంటుంది సార్.
2 years వరకు ఉంటుంది. సో ఎట్లా స్టాక్ చేస్తారు మీరు?
స్టాక్ ప్లానింగ్ 12-8 పెడతాం సార్. బ్యాగ్ పెట్టేసేసి హైటు మన మండపేట అక్కడి నుంచి వస్తుంది sir receipt.
Okay.
Wagon movement only.
So మీరు 39,000 మెట్రిక్ టన్స్ మీరు స్టాక్ చేస్తారు కదా?
39 only 17 sir. అది మిగతాది అది వేరే సార్. అది దాని మీద దాని వేరే మేనేజర్ ఉన్నారు లేదు సార్.
ఆ 22 ఎవరు చేస్తారు? మీకు సంబంధం లేదు. ఓకే, నేను అనేది ఏంటంటే that's fine. నేను అనేది మీరు నాకు ఒకసారి ఫిజికల్గా మీ ఫస్ట్ స్టాక్ ఎంట్రీ ఎక్కడ జరిగింది, మీరు ఎప్పుడు ఎక్కడ డిస్పర్స్ చేస్తున్నారు, అదొకసారి చూపించండి నాకు సిస్టమ్.
సార్ రిసీట్ సార్. సార్ బాలకృష్ణ సార్ వస్తుంది. నేను మొన్న
మీరు కొత్తగా సర్వీస్లోకి రాలేదు కదా మీరు, ఎందుకు అట్లా మాట్లాడతారు మీరందరూ?
లేదు పాత సార్.
అవగాహన ఉన్న వ్యక్తులు, మీరు అనుభవం ఉన్న వ్యక్తులు, మాట్లాడండి, కరెక్ట్ చెప్పండి.
ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ టైం కానీ అట్లా మాట్లాడుతున్నాను సార్. నాది కూడా ధోని పడుతుంది సార్.
ఓకే అండి, కొంత.
నమస్తే.
కాన్స్టాప్.